Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దాం. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. టేస్టీగా సింపుల్ ప్రాసెస్తో అప్పటికప్పుడే చేసుకునే రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. అవన్నీ మీకు నచ్చేలా ఉంటాయి. ఈ వీడియోకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్లియర్గా చూడాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, టీ టైమ్ స్నాక్స్ అనొచ్చు, రైస్ ఫ్లోర్ స్నాక్స్ అనొచ్చు, అప్పటికప్పుడే చేసుకునే రెసిపీ అండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.